అందరికీ జై భీమ్. మంత్రి సీతక్క గారు ఈ ములుగు నియోజకవర్గంలో గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, గతంలో ఇదే వర్షాకాలం వరదలొచ్చి కొండాయి గ్రామం అనుకుంటుంది, ఆ గ్రామం మొత్తం వరదలొచ్చి జనాలు కొట్టుకుపోయే ప్రమాదంలో ఉన్నప్పుడు సీత గారు నిజంగా ఎవ్వరు ఎమ్మెల్యేలు మంత్రులు జనాల దగ్గర తిరిగిరో తిరగలేదో అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కనిపించిన ఒకే ఒక ఎమ్మెల్యే గారు మన సీతక్క గారు. సీతక్క గారు ప్రజల ప్రాణాలు పోతాననే వరదలకి కేసీఆర్ గారిని హెలికాప్టర్ పంపించమని మీడియా ముఖంగా కన్నీరు పెట్టుకున్నారు. ఆమె కన్నీరు పెట్టుకుంటే అక్క దాదాపు రాష్ట్ర ప్రజలు మొత్తం ఏడ్చినంత పనిచేసారు. ఆ రోజు సీతక్క గారు కన్నీరు పెట్టుకోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కదిలి వచ్చి హెలికాప్టర్ అని పంపించి ఇంకా మీ అక్కడున్న జనాన్ని కాపాడింది, రక్షించింది, సురక్షితమైన ప్రాంతాలకు జనాన్ని చేర్చింది. అయితే అంతటి గొప్ప నాయకురాలు ఇప్పుడు సీతక్క గారు ఆ రోజు ఈ ములుగు నియోజకవర్గం వర్గంలో ఒక్కగానే ప్రాణాలు పోతానే అని ఏ కన్నీరు పెట్టుకున్న సీతక్క గారు ఆ కన్నీరుతోటి చాలామందిని కాపాడగలిగింది. అయితే ఈనాడు ఖమ్మం మొత్తం మునిగిపోయే పరిస్థితిలో ఉంది, మునిగిపోతుంది. అక్కడ జనాలు ప్రాణాలు గడ్డిపోసల్లా నీటిలో కలిసిపోతున్నా. కానీ ఇంతవరకు ప్రభుత్వం అక్కడ సరైన సౌకర్యాలు అంటే ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు చేర్చే సౌకర్యాలు చేర్చ చేయలేకపోతుంది. ఇప్పటికి కూడా ప్రాణాలు అలానే అంటే నీటిలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఎప్పుడు ఎక్కడ నీటిలో కలిసిపోతామా అని వాళ్ళ బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం వాళ్ళకి ఎటువంటి రక్షణ సురక్షిత ప్రాంతాలు చేర్చే పనులు ఇంతవరకు చేయలేదు. ప్రభుత్వం అక్కడ ప్రజలు ఆవేదనతో ప్రభుత్వాన్ని ఘోరం ఘోరాతి ఘోరంగా తిడుతున్నారు. అక్క, మీరు ఒక్కసారి ఖమ్మం వెళ్ళి అక్కడ ప్రజల పరిస్థితులు చూసి ఈసారి మీరు కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి అక్కడ హెలికాప్టర్లు తెప్పించి అక్కడ జనాన్ని కాపాడాలని మనవి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి ఉన్నప్పుడు కూడా, ప్రతిపక్షంలో మీరు ఉన్నప్పుడు కూడా మీ కన్నీటితో జనాన్ని కాపాడిన ఘనత మీకున్నది. ఇప్పుడు ఆ కన్నీరు కార్చాల్సిన అవసరం లేదక్క. ఇప్పుడు మాత్రం మీ అధికారంతో హెలికాప్టర్లు ఒక్క కాల్ చేస్తే మీరు హెలికాప్టర్లు వస్తాయి, అక్కడ జనాన్ని కాపాడగలుగుతారు, సురక్షిత ప్రాంతాలు చేర్చగలుగుతారు. దయచేసి మీరు ఈ యొక్క పని చేయండి అక్క. ఖమ్మంలో ఉన్న జనాన్ని కాపాడే ప్రయత్నం చేయండి.
మీరు ఇప్పుడు ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి ములుగులో ప్రజల్ని ఎట్లయితే కాపాడుకున్నారో, ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల ప్రాణాలు కాపాడుకునే బాధ్యత మీకుంటుంది. మీకే ఎందుకు చెప్తున్నామంటే, జనానికి కష్టం వస్తే ప్రతి అనుక్షణం జనం పక్కనే ఉండి కాపాడుకునే బాధ్యత మీకే ఉంటుంది. మీరే జనం కోసం ఎప్పుడు వచ్చే నాయకురాలుగా మిగిలిపోతున్నారు కాబట్టి మీకే మేము చెప్పుకుంటాం. నాకు తెలిసి మాకు అంటే రాష్ట్ర ప్రజలకి ఎక్కువ కష్టం వచ్చినప్పుడు సీతక్కే గుర్తుకొస్తుంది. ముఖ్యమంత్రి గారు కంటే సీతక్క గుర్తుకొస్తుంది. ఎందుకంటే సీతక్కే జనాలలో నిత్యం ఉండే నాయకురాలుగా ఒక గొప్ప గుర్తింపు వచ్చింది కాబట్టి. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగి, ఖమ్మం మునిగిపోతుంది, ఆ ఖమ్మంలో ప్రజల ప్రాణాలు కలిసిపోకుండా, ఆ వరదలలో ప్రజల ప్రాణాలు కలిసిపోకుండా హెలికాప్టర్లు పంపించి వారిని ఆదుకొని పుణ్యం కట్టుకోవాలని సీతక్క గారికి మనవి చేస్తున్నాం.